Hello, good morning, welcome back to our channel Mamatha's dailyvlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇంకా ఈరోజైతే వెడ్నెస్డే vlog ఇది షూట్ చేశాను. ఇంకా వన్ మంత్ అయిపోతుంది ఇట్లా చిన్న చిన్న వర్కౌట్స్ చేసుకొని అని ఫైవ్ ఓ క్లాక్కే అలారం పెట్టుకున్నాను చేసుకుందామని. కానీ ఫైవ్ అలవాటు తప్పింది కదా, ఫైవ్కి పెట్టుకుంటే ఫైవ్ థర్టీకి లేచి ఇంకా అలా అయితే వర్కౌట్స్ అయితే స్టార్ట్ చేశాను. ఒక టెన్ డేస్ ఏమో చలిగా ఉందని చేయలేదు. ఒక టెన్ డేస్ సంక్రాంతి హాలిడేస్కి అయిపోయింది. ఒక టెన్ డేస్ ఊరు నుంచి వచ్చినాక ఈ పనుల వల్ల ఒక టెన్ డేస్ అలా వన్ మంత్ నుంచి వర్కౌట్స్ లేదు. బాడీ కూడా వెయిట్ గెయిన్ అట్లా అట్లా అనిపించింది, టూ కేజెస్ అలా. వర్కౌట్స్ చేసుకుంటేనే మనకి బాగుంటుంది నాకు. సో నేనైతే అలా వర్కౌట్స్ అయితే చేసుకొని సిక్స్ కల్లా ఇంకైతే కంప్లీట్ చేసుకున్నాను, ఫైవ్ థర్టీ నుంచి సిక్స్ వరకు. ఇంకా సిక్స్ కూడా చూడండి, ఇంకా బయట కొంచెం లైట్గా మంచు ఉంది, చీకటిగా అయితే ఉంది. ఇంకా కంప్లీట్ అయ్యాక బయట ఇంకా హాట్ వాటర్ పెట్టుకుందాంలే అని చెప్పేసి ఇంకా మన మొక్కల్లో వామాకు ఉంది, ఆ వామాకు అయితే లీవ్స్ అయితే కట్ చేసుకొని వచ్చుకొని ఆ వాటర్ తాగుదాంలే ఈరోజని ఇలా అయితే నా ఈ రోజు నుంచి అయితే వర్కౌట్స్ అయితే చేసుకుందామని అయితే స్టార్ట్ చేశాను. ఇంకా వాటర్ అయితే మరగపెట్టుకొని హాట్ వాటర్ అయితే తీసుకున్నాను. ఇంకా అవైతే నీట్గా శుభ్రంగా కడుక్కొని కొన్ని ఒక గ్లాస్ అయ్యేలాగైతే వాటర్లో అయితే పెట్టేసుకొని తాగుతున్నాను. చిన్న చిన్న వర్కౌట్స్ చేసుకుంటేనే మనం హెల్తీగా ఉంటుంది, బాగుంటుంది. అసలు ఆ స్టొమక్ చుట్టూరు ఫ్యాట్ వచ్చినట్లు ఏదో బాడీ బరువుగా అనిపిస్తూ ఉంది నాకు. ఒక వన్ మంత్ చేయకపోతేనే ఇంక ఇలాగే ఉంటే ఇంకా ఇంకెలా వెయిట్ గెయిన్ అవుతామో అని చెప్పేసి నేనైతే ఈరోజు అయితే స్టార్ట్ చేసుకున్నాను. ఇంక ఇలా వాటర్ అయితే పెట్టేసుకున్నాను. ఇంకా ఫాస్ట్గా ఇంకా పిల్లలకి మళ్ళీ స్కూల్ టైం అవుతుంది కదా, వర్క్ చేసుకోవాలని చెప్పేసి వాటర్ అయితే పెట్టుకున్నాను. ఇంతలోకి మా హస్బెండ్ అయితే లేచారు. లేచేసి కొంచెం టీ పెట్టవా అని అడిగారు. అంతకు ముందర అసలు ఇంట్లో టీ అనేదే ఉండదు ఎప్పుడు. టూ ఇయర్స్ నుంచి బాగా అప్పుడప్పుడు అడుగుతూ ఉంటారు. ఎందుకంటే ఫ్రెండ్స్తో అలా బయటికి వెళ్ళినప్పుడు అందరూ తాగుతుంటే బాగోదు కదా అని అలా తాగడం వల్ల తనకు అలవాటు అయింది. ఇంకెక్కడికన్నా వెళ్ళినప్పుడు, ఎవరింటికైనా వెళ్ళినప్పుడు అలా ఇస్తారు కదా, అలా అలవాటు అలవాటు పడిపోయి తనైతే అప్పుడప్పుడు టీ అడుగుతారు. ఇంకా చలికాలం ఇంకా రెండు సార్లు అయినా పెట్టాల్సి వస్తుంది. ఇంకా ఉదయాన్నే నా వాటర్తో పాటు టీ కూడా అయితే పెట్టేస్తున్నాను. ఎందుకంటే పాప లెగిస్తే నాకు కూడా టీ కావాలని అడుగుతుంది. మనమే అలవాటు మార్చుకోవాలి, హెల్దీ హెల్త్కి మంచి కాదంటే ఇంకా పిల్లలు కూడా అడుగుతున్నారు, దాన్ని అవాయిడ్ చేద్దామని చెప్పేసి నేనైతే తను లెగక ముందులే ఫాస్ట్గా పెట్టేద్దామని అయితే పెట్టేశాను. ఇంకా అలా పెడుతూ ఉన్నాను.
టీ మానుకుంటేనే మంచిది. అప్పుడప్పుడు అయితే నో ప్రాబ్లమ్. అది కూడా కొంచెం అయితే నేను అల్లం వేస్తాను, దాంట్లో చెక్క వేస్తాను అండ్ బెల్లం అన్నీ మిక్స్ చేసి యాలుక్కాయ వేస్తాను. అవైతే కొంచెం చిక్కగా పెడతాను, వాటర్ ఏం కలపకుండా టీలో. ఇంక ఇలా అయితే నా వాటర్ కూడా అయితే రెడీ అయిపోయాయి. కొంచెం చల్లారాక పోసేసుకొని కొంచెం వేడిగా ఉన్నప్పుడే టీ ఎలా తాగుతామో అలా వాటర్ అయితే తాగుతూ ఉంటాను. బాగా కొంచెం వేడి వేడి స్లోగా డ్రింక్ డ్రింక్ చేస్తూ ఉంటేనే కొంచెం స్టొమక్లో గ్యాస్ ఉన్నా కానీ పొట్ట చుట్టూరున్న ఫ్యాట్ అవన్నీ కూడా బర్న్ అవుతాయి కదా. కొంచెం అలా వేడిగా ఉన్నప్పుడే కొంచెం తాగుతూ ఉంటాను. ఇంకా నేనైతే మా హస్బెండ్కి అయితే టీ అయితే పెట్టేశాను. ఇంకా స్లోగా లేపేసి ఇంకా టీ అయితే ఇచ్చేస్తున్నాను. మార్నింగ్ అలా పీస్ఫుల్గా చాలా బాగుంటుంది కదా. ఇంకా అలా అయితే బయట కూర్చొని వాటర్ అయితే తీసేసుకున్నాను నేను. ఇంకా బయట ఉడుద్దాంలే అని చెప్పేసి బయటకైతే వచ్చేసాను. మర్చిపోయిన చెప్పడం, ఇందాక టమోటా మొక్క చూపించాను కదా. లాస్ట్ టైం నర్సరీకి వెళ్ళినప్పుడు ఒక వంగ మొక్క అండ్ ఒక టమాటో మొక్క ఒక్కొక్కటి ఈచ్ ఒక్కొక్కది ఫైవ్ రూపీస్ పెట్టి కొన్నాను, ఐదు రూపాయలు పెట్టి. అదైతే బాగా పెద్దదైపోయింది, చిన్న కుండీలో నాటాను. ఫ్లవర్స్ కూడా అయితే వచ్చాయి, పూత అయితే వచ్చాయి. ఇంకా అదైతే చూపించాను. ఇంకా ఊడటం అయితే స్టార్ట్ చేశాను. బయట ఊడ్చుకొని మాప్ అయితే పెట్టేసుకున్నాను. ఇంకైతే ముగ్గు అయితే స్టార్ట్ చేశాను. ముగ్గు అయితే వేసుకుందాంలే తులసమ్మ దగ్గర అని చెప్పేసి. ఇంకా టైం అయితే అప్పుడు క్వార్టర్ టు సెవెన్ అయితే అయిపోయింది. ఇంకా సెవెన్ కల్లా ఇంకా బ్రేక్ఫాస్ట్ అవన్నీ రెడీ చేయాలి కదా. ఇంకా అందుకని ఫాస్ట్గా అయితే, అయినా ఈరోజు కొంచెం లేట్గానే చేశాను. ఎందుకంటే పిల్లలు నిన్న నైటే మాకు బయట మైసూర్ బజ్జీ కావాలి, మైసూర్ బోండా అంటారు కదా, అవి కావాలి అని అడిగారు. సో ఇంట్లో ఈరోజైతే టిఫిన్ అయితే ఏం ప్రిపేర్ అయితే చేయలేదు. సో నిదానంగా అయితే చేసేసుకుంటున్నాను. ఇంక నేను అలా ముగ్గులు అవి బయట పెట్టేసి వచ్చేలోపు మా హస్బెండ్ ఐరన్ చేసేసి ఎప్పుడు ఎప్పుడే ఏ రోజు ఆ రోజే ఐరన్ చేసేసి ఎవరికి వాళ్ళకే అన్నీ మర్చిపోకుండా అన్నీ ఒక దగ్గర పెట్టేస్తారు. అన్నీ అప్పటికప్పుడు తీసుకోవడం అంటే ఐడి కార్డ్ మర్చిపోవడము, ఏదైనా అన్నీ మర్చిపోతూ ఉంటారు కదా పిల్లలు, టై మర్చిపోవడం, అలా అన్నీ ఒకసారి అయితే అరేంజ్ చేసి పెడతారు. అలా అలవాటు చేస్తే పిల్లలు కూడా అదే ఫాలో అవుతారు కదా. ఇంకా టిఫిన్ సెక్షన్ అయితే లేదు కదా, పిల్లలు అయితే తినేసి వెళ్ళిపోయారు. నేనైతే ఇంకా లంచ్లోకి అయితే ప్రిపేర్ అయితే చేస్తున్నాను. అన్నీ ముక్కలు అయితే వేసేసి చట్నీ అయితే చేస్తున్నాను. ఒక వంకాయ వేసాను, దొండకాయలు కొన్ని వేసాను, బీరకాయ, టమాటో, పచ్చిమిర్చి అన్నీ వేసి అందులో అన్నీ మిక్స్తో మిక్స్ అన్నీ వెజిటేబుల్ మిక్స్తో చేస్తే ఎలా ఉంటుందా అని చెప్పేసి అన్నిటితో కలిపి చట్నీ అయితే చేశాను. చాలా బాగా వచ్చింది. కొత్తిమీర కూడా వేసాను. మిక్సీ వేసేటప్పుడు జార్లో అయితే వేసాను చిన్నులపాయలు అవన్నీ కచ్చాపచ్చాగా చాలా బాగా వచ్చింది. ఇంతకుముందు నేను ఇలాగే రోటి చట్నీ అంటే మా ఫ్రెండ్ చూసి ఏంటి అది రోటి చట్నీ అంటారా, రోట్లో నూరితేనే రోటి చట్నీ అని <laughs> నవ్వారు. అప్పుడు నేను అన్న రోటి చట్నీ కాదు, అది మిక్సీ చట్నీ, మిక్సీలో వేసిన చట్నీలే అని చెప్పేసి అనుకున్నాము. అది మిక్సీలో వేసాను కచ్చాపచ్చాగా రివర్స్లో, చాలా బాగుంది నిజంగా. చట్నీ మాత్రం సూపర్ ఉంది. మీరు ఎవరైనా ట్రై చేయండి అలా. ఇంకా దొండకాయ ఫ్రై కూడా చేశాను అండ్ చట్నీ ప్రిపేర్ చేశాను. ఇంకా అలా అయితే బాక్సుల కోసం అయితే రెడీ అయితే చేస్తున్నాను. రైస్ అయితే ఆరపెడుతున్నాను. ఈ మధ్య టెన్ ఓ క్లాక్కే బాక్సులు కూడా అయితే పంపించేస్తున్నాను, పిల్లల బాక్సులు కూడా మా హస్బెండ్తో. ఎందుకంటే నేను ఆ టైంలోనే ఎడిటింగ్కి అది కూర్చుంటాను టెన్ ఆఫ్టర్. మళ్ళీ ట్వెల్వ్కి లేచి నేను లేట్ అయిపోతుంది బాక్సులు అవి ఇచ్చేసి వచ్చేటప్పటికి అప్లోడ్ చేయడం వీడియో. సో అందుకని ఈ మధ్య టెన్ ఓ క్లాక్ అయితే పంపిస్తున్నాను. అదిగాక బయట కూడా ఎండ కూడా బాగా ఉంటుంది. సో అందుకని టెన్కి స్టార్ట్ చేస్తే అందరు వెళ్ళిపోయాక కొన్ని పనులు పెండింగ్ పెట్టుకొని మధ్యాహ్నం చేసుకుందాంలే అని వీడియో ఎడిటింగ్ చేసుకొని వాయిస్ ఓవర్ ఇచ్చి దానికి థంబ్నెయిల్ అవన్నీ డిజైన్ చేయడానికి ఒక త్రీ అవర్స్ అన్న పడుతుంది వన్ ఓ క్లాక్ కల్లా అప్లోడ్ చేయడానికి. నేనైతే మధ్యలో ట్వెల్వ్కి బాక్స్లు ఇవ్వడానికి వెళ్తున్నప్పుడు మధ్యలో అప్లోడ్ అయితే ఆగిపోతుంది, కొంచెం ఇబ్బందిగా ఉంటుంది కదా అని చెప్పేసి వెళ్ళి రావడానికి ఒక హాఫ్ అన్ అవర్ పడుతుంది అని చెప్పి టెన్ ఓ క్లాక్కి అయితే బాక్సెస్ అయితే పిల్లలకు కూడా అన్నీ అయితే పెట్టేస్తున్నాను. ఇంక ఇలా అయితే రైస్ ఆరపెట్టేశాను. ఇంకా కర్రీ, ఇంకా ఈ మధ్య పెరుగు కూడా చలికి ప్యాకెట్ ప్యాకెట్స్ తెచ్చుకుంటాం మేము పాలు, అవి తోడు పెట్టినా కానీ సరిగా తోడుకోవట్లేదు. అందుకని అది అవాయిడ్ చేసి పెరుగు మాత్రం డబ్బా పెరుగే తెచ్చుకుంటున్నాము, చాలా బాగుంటుంది టేస్ట్ కూడా. ఇంకా అలా అందరూ వెళ్ళిపోయారు ఎటు వాళ్ళు అటు. ఇంకా బాక్సెస్ అన్నీ ఇచ్చేసాక కొద్దిసేపు ఇలా చిన్న షార్ట్స్ కానీ ఏమన్నా వీడియో ఎడిటింగ్ అవన్నీ ఉంటే చేసేసుకున్నాక ఇంకా మార్నింగ్ పూజ కూడా చేయడానికి ఏమీ చేయట్లేదు, ఎడిటింగ్ అవన్నీ పెట్టుకున్నా కదా. ఇంకా నైట్ టైం సా ఈవినింగ్ టైమే చేసేసుకుంటున్నాను పూజ అయితే. ఎప్పుడైనా మార్నింగ్ పొద్దున్నే ఇంకా చేసుకుంటే అయిపోయినట్లు, లేకపోతే ఇంకా ఆ టైంలో క్లీనింగ్ అవన్నీ చేసుకునేటప్పటికి లేట్ అవుతుందిలే అని ఇంకేమీ చేయట్లేదు. ఇంకా మధ్యాహ్నం అయితే ఇలా హెయిర్ ఈరోజు వెడ్నెస్డే అండ్ సాటర్డే అయితే నేను హెడ్ బాత్ అయితే చేస్తాను. వన్ వీక్ ఒకసారి ఆ టూ డేస్ అయితే చేస్తాను. సో ఈరోజు హెయిర్ ఫాల్ అయితే బాగా ఉంది. ఆ ఊరెళ్ళి టెన్ డేస్ ఎప్పుడు ఆయిల్ అనేది పెట్టలేదు హెయిర్కి, బాగా డ్రై అయిపోయింది. హెయిర్ ఫాల్ అయితే బాగుంది, చాలా ఊడిపోయింది, మీకు కనిపిస్తూనే ఉండి ఉంటుంది. ఇంకెలా అయితే ఈ క్యాప్సూల్స్ ఉంటాయి కదా, అవైతే పిల్లలకి పాపకైతే అప్పుడప్పుడు కలబంద గుజ్జులో కలిపేసి క్యాప్సూల్ వేసి పెడతాను. నాకు అలా పెట్టుకోవడానికి కుదరదు కదా, మన ఓన్గా ఎవరన్నా పెడితే బాగుంటుంది హెయిర్కి. కుదరక నేనైతే ఇప్పుడు హెడ్ బాత్ చేస్తాను కదా అని ఆయిల్ అయితే మిక్స్ చేసేసుకొని నేనైతే సింపుల్గా నేనైతే హెయిర్కి అయితే ఇలా అయితే అప్లై చేసుకున్నాను. పెట్టేసుకొని ఒక ఒక వన్ అవర్ అలా ఉంచుకుంటాను. వన్ అవర్ అలా ఉంచుకున్నాక హెడ్ బాత్ కంపల్సరీగా అయితే చేయాలి, అలాగే ఉండకూడదు. ఎందుకో తెలియదు కానీ అలా వన్ అవర్ తర్వాత అయితే హెడ్ బాత్ అయితే ఇంక పిల్లలు వచ్చే టైంకి అయితే హెడ్ బాత్ అవన్నీ చేసేసుకుందాంలే అని హెయిర్కి అయితే పెట్టేసుకున్నాను. చాలా బాగుంటుంది పాపకు. అలాగే కలబంద గుజ్జు అవన్నీ కట్ చేసేసుకొని పై లేయర్ అంతా తీసేసి ఆ గుజ్జు మొత్తం మిక్సీలో వేసేసి మొత్తం చేసేస్తాను. మొత్తం మిక్స్ అవుతుంది కదా, ఇంకా ఆ టైంలో అదైతే పెట్టేసుకుంటాము. ఇంకా అలా అయితే హెడ్ బాత్ అవన్నీ కంప్లీట్ అయిపోయింది. తర్వాత ఈవినింగ్ టైంలో ఇంకా పాప అయితే స్కూల్ నుండి అయితే వచ్చేసింది. ఇంకా వచ్చేసాక ఈరోజు ఇంకా ఆరెంజ్ జ్యూస్ అయితే చేస్తున్నాను తన కోసము. ఆరెంజ్ జ్యూస్ అవి నే చేత్తోనే తీస్తాను. ఇంకా అవన్నీ తీసేసి వాటర్ మిలాన్ కూడా ఉంది, వాటర్ మిలాన్ కూడా అయితే ఇస్తాను పీసెస్. పాప అయితే స్నాక్స్ కింద అయితే ఫ్రూట్స్ తింది. బాబు అయితే అస్సలు అవి టచ్ కూడా చేయడండి, ఫ్రూట్స్ అవి ఏమీ తినడు, ఫుడ్ ఫుడ్ అసలు తినడు బాబు. వాడికి ఇలాంటి దోశ పునుగు అలాంటివి అయితే ఇష్టము. సో తనకి సాయిపప్పు అంటారు కదా, పెసరపప్పు, పొట్టులేని పప్పు అయితే తన గురించి ఆలోచించి త్రీ ఓ క్లాక్ అయితే నానబెట్టేశాను. ఇంక తను వచ్చే ముందు ఫైవ్ ఫైవ్ థర్టీకి అలా అయితే పిండి అయితే వేసి పెట్టుకున్నాను. టూ అండ్ హాఫ్ అవర్స్ అయితే నానిపోయాయి బాగా. కొన్ని రైస్ పెసరపప్పు అయితే వేసేసుకొని పిండి అయితే మిక్సీ పట్టుకున్నాను. బాగా నానాయి, మెత్తగా అయితే వేసేసుకున్నాను. ఒక పక్కన వెన్నపూస అయితే ఉంటే వెన్నపూస కూడా కరగబెట్టేశాను. దగ్గరుండి కరగబెట్టాలి కదా, అందుకని దోశలు వేస్తాను. వెన్నపూస కూడా కరగబెట్టాను. ఆ దోశల్లోకి టమాటో చట్నీ ఉంది కదా, అదైతే చాలా బాగుంది టేస్ట్. అదైతే నంచుకొని అయితే తినేసాము. ఇంక ఇక్కడైతే నేను సిక్స్ థర్టీకి అలా అయితే ఇంకా పూజ అయితే స్టార్ట్ చేశాను. పూజ అయితే చేసుకుందాంలే అని చెప్పాను కదా ఈవినింగే చేసుకుంటున్నానని. సో సిక్స్ థర్టీకి అయితే చేసేసుకుంటున్నాను నేను ఈరోజు. అప్పుడప్పుడు పాప కూడా చేస్తుంది పూజ అయితే. నా ఛానల్ని కొత్తగా ఎవరైనా చూసినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు వీడియోస్ నచ్చినట్లయితే కామెంట్ కూడా అయితే చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు.
శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం దీపం పరబ్రహ్మస్వరూపం సర్వకారణకారణం ప్రపద్యే దీపే దేవం. దీపం పరబ్రహ్మస్వరూపం సర్వకారణకారణం ప్రపద్యే దీపే దేవం.